మహాభారతంలో కురుక్షేత్ర యుద్ధం పద్దెనిమిది రోజులపాటు జరిగింది. ఇది ధర్మం మరియు అధర్మం మధ్య జరిగిన ఒక మహాసంగ్రామం. ఈ యుద్ధం కౌరవులు మరియు పాండవుల మధ్య జరిగింది. ఇందులో భాగంగా అనేక కీలక ఘట్టాలు చోటు చేసుకున్నాయి. ప్రతిరోజుకు ఒక ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంది. యుద్ధ క్రీడలతో పాటు స్ట్రాటజీలు, చతురంగాలు మరియు గాథలతో నిండి ఉంటుంది.
మహాభారత పద్దెనిమిది రోజుల యుద్ధం. ప్రతిరోజు ముఖ్యాంశాలు. ఒకటవ రోజు యుద్ధం ప్రారంభం. భీష్ముని ఆధ్వర్యంలో కౌరవుల సేన. అర్జునుడి విజయరథం శ్రీకృష్ణుడి చేతికి అప్పగింపు. రెండవ రోజు భీముడు కౌరవులను ఎదుర్కొంటాడు. ధృష్టద్యుమ్నుడు చతురంగాలు ఏర్పాటు చేస్తాడు. మూడవ రోజు అర్జునుడు ద్రోణాచార్యుడిపై దాడి చేస్తాడు. భీష్ముని భీకరమైన ప్రతిఘటన. నాలుగవ రోజు భీముడు దుర్యోధన సేనలోని ఎనిమిది పుత్రులను చంపుతాడు. ఐదవ రోజు పాండవసేన కొంతమంది కీలక వ్యక్తులు హతమవుతారు. సత్యకి ద్రుపదుడు ప్రదర్శన.
ఆరవ రోజు దుర్యోధనుడు ద్రోణుని ప్రోత్సహిస్తాడు. ఆడిగళ్లు మరింత ఉత్కంఠభరితంగా ఉంటాయి. ఏడవ రోజు పాంచాల కౌరవుల మధ్య స్ఫూర్తి యుద్ధం. ధర్మరాజు వ్యూహాన్ని విస్తరిస్తాడు. ఎనిమిదవ రోజు భీముడు భీకరంగా పోరాడి అనేకమందిని చంపుతాడు. కౌరవుల సైన్యంలో గందరగోళం. తొమ్మిదవ రోజు భీష్ముడు పాండవుల సైన్యాన్ని విపరీతంగా నాశనం చేస్తాడు. పదవ రోజు భీష్ముడు శరశయ్యపై పడతాడు. శిఖండితో సహా అర్జునుడు భీష్ముడిని గాయపరుస్తాడు. పదకొండవ రోజు ద్రోణుడు ప్రధాన సేనాపతిగా నియమించబడతాడు. వ్యూహరచనలో కొత్త మార్పులు. పన్నెండవ రోజు చక్రవ్యూహ వ్యూహం. అభిమన్యుడు చక్రవ్యూహం ఛేదన. పదమూడవ రోజు అభిమన్యుని మరణం. పాండవులలో తీవ్ర విషాదం. పద్నాలుగవ రోజు అర్జునుడు జయద్రథుడిని హతమార్చుతాడు. రాత్రి యుద్ధానికి ఆదేశం.
పదిహేనవ రోజు ద్రోణాచార్యుడి మరణం. అశ్వత్థామ కథనం. పదహారవ రోజు కర్ణుడు ప్రధాన సేనాపతిగా నియమించబడతాడు. కర్ణుడు అర్జునుడితో పరోక్ష పోరాటం. పదిహేడవ రోజు కర్ణ అర్జునుని తలపడతాడు. కర్ణుడు మరణిస్తాడు. పద్దెనిమిదవ రోజు శకుని, దుర్యోధనులు పరాజయం చెందడం. భీముడు దుర్యోధనుడిని గదాయుద్ధంలో చంపుతాడు. యుద్ధం ముగింపు. మహాభారతం యుద్ధం ధర్మం విజయాన్ని నిరూపించింది. కాని అందులోని విధ్వంసం మరియు ప్రాణ నష్టం అనేకమందిని ప్రభావితం చేసింది.